ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా గురువార శుభాకాంక్షలు. అందరూ కూడా బాబాగారు పూజ చేసుకున్నారు అని అనుకుంటున్నాను. బాబాగారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మీరు కోరుకుంటున్నటువంటి ప్రతి కోరిక, అలాగే మీరు ఏవైతే కష్టాలను, సమస్యలను ఎదుర్కొంటున్నారో వాటన్నింటిలోనూ బాబాగారి యొక్క తోడు ఎప్పుడూ మనపై ఉంటుందని మనందరం కూడా అదే నమ్మకాన్ని ఆయనకు కల్పిస్తూ ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే ధైర్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటున్నాను. ఇక ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, నేను చెప్పేది వినకుండా అశ్రద్ధతో ఉంటున్నావు, ఇది నీ కోసం ఇస్తున్నటువంటి అవకాశం. అలాగే ఈ గురువారం రోజున నీ కోసం వచ్చినటువంటి శుభవార్తను తప్పకుండా వినని బాబాగారు అంటున్నారు. మరి బాబాగారు దేనిని ఉద్దేశించి ఈ సందేశాన్ని మనకు తెలియజేయబోతున్నారు అనేది ఇప్పుడైతే తెలుసుకుందామండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మొదటిసారి కనుక ఎవరైనా మన ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలతో కూడినటువంటి ఒక సందేశాన్ని మనం ప్రతిరోజు కూడా వినడం వలన బాబాగారు మనకి ఇచ్చేటటువంటి సందేశంగా మనం భావిస్తూ, మనం అంటే ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అవ్వచ్చు, లేదంటే ఎలాంటి బాధలైనా కానీ వాటి నుండి కొంచెం ఉపశాంతిని పొందేందుకు, మన మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ఇదొక గొప్ప మార్గంలాగా బాబాగారు మనకు చూపించినటువంటి ఒక అద్భుత అవకాశంలాగా మనం భావిస్తూ ప్రతిరోజు కూడా మనకు మనమే ధైర్యం చెప్పుకుంటూ ముందుకు సాగిపోవాలి. ఇక ఆయన తోడంటారా ఎప్పుడూ కూడా మనకు నీడగానే ఉంటుంది. నేను చెప్పేటటువంటి మాటలను శ్రద్ధగా ఆలకించు. ఇదిగో ఇలా చూడు. ఏమిటి నిన్ను నా బిడ్డ అని అనకుండా ఇలా చూడు అని అంటున్నాను అనుకుంటున్నావేమో. నిన్ను అసలు ఏమని పిలవాలి? నిన్ను బిడ్డ అని అందామనుకుంటే నీవు నిజంగా నా బిడ్డవైతే ఎప్పటికీ ఇలా ఉండవు. నీ మీద నాకు ఎంతో ఆగ్రహం వస్తుంది. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? నీకు ఎన్నోసార్లు చెప్పాను, ప్రేమతో చెప్పాను, అలాగే నచ్చ చెప్పాను. అయినా కూడా నీలో మాత్రం ఎలాంటి మార్పు రావడం లేదు. అందుకనే నేను నిన్ను నా బిడ్డ అని అనుకోవాలంటే నీలో మార్పు రావాల్సిందే. ఎందుకు ఇంత విపరీతమైనటువంటి ప్రవర్తన పెంచుకుంటూ ఉన్నావు? ఎందుకని నీ కుటుంబం మీద నీకంత పిచ్చి కోపం వస్తుంది చెప్పు? కానీ నీవు ఎంత కోపాన్ని ప్రదర్శించినా కూడా వారు మాత్రం చాలా ఓర్పు పట్టి నీలో మార్పు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నువ్వు వారిని చేతగాని వాళ్ళలాగా చూస్తూ నీ ప్రతాపం అంతా కూడా వారిపై చూపిస్తూ ఉన్నావు. చేసిందంతా కూడా నీవే చేసి నీ తప్పును కప్పిపుచ్చుకోవడానికి వారి ముందు నీ గాంభీర్యం ప్రదర్శిస్తూ వారిని అనగదొక్కాలని చూస్తున్నావా?
కేవలం నీ కోపం వలన నీ మీద ఉన్నటువంటి విలువంతా కూడా పోగొట్టుకుంటున్నావు. వారు ఎందుకు మౌనంగా ఉంటున్నారో తెలుసా? వారికి జ్ఞానం ఉంది కాబట్టి. ఇంటి గుట్టు బయటకు వెళ్ళకూడదు. ఇంట్లో ఏం జరిగినా కూడా బయట తెలియకూడదు. అది వారికి ఉన్నటువంటి సిద్ధాంతం. నువ్వు ఎలాంటి వాడివి అంటే, నీవు అవును అన్నది కాదంటే అది చెడ్డదైనా సరే నువ్వు పిచ్చి పట్టినటువంటి వాడిలా ప్రవర్తిస్తున్నావు. ఇన్ని రోజులు కూడా నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా వారు మాత్రం నిన్ను ఎప్పుడూ కూడా అంటిపెట్టుకునే ఉంటున్నారు. ఏదో ఒక విధంగా నీ ప్రేమను సంపాదించాలి అని ప్రయత్నిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా నీకు మాత్రం కళ్ళు బయర్లు కమ్మి పొగరు ఆకాశాన్ని అంటుకుంటుంది. ఏం చేశావని అసలు నీకు అంత పొగరు? ఎందుకని నీవు వారిని ఆ విధంగా ఇబ్బంది పెడుతూ ఉన్నావు చెప్పు? నీ బాబా నీతో ఇంత కఠినంగా మాట్లాడుతున్నాడని నా మీద కూడా కోపం పెంచుకుంటావేమో. ఒక్క మాట చెబుతాను, గుర్తుపెట్టుకో. ఏ రోజైతే వారికి నీ మీద విరక్తి కలుగుతుందో ఆ రోజు నుండి నీవింకా ఒంటరైపోతావు. ఇప్పటికే నీవు నీ కుటుంబంతో ఉన్నా నువ్వు ఒంటరిగానే మిగిలిపోయావు. ఎందుకంటే నీ ప్రవర్తన అలాంటిది. నీవు ఎందుకనో వారితో మాత్రం ఎక్కువ కోపాన్ని పెంచుకుంటూ ఉన్నావు. అసలు ఎందుకు వారితో కలిసి జీవిస్తున్నావు అనేది వారికి కూడా అర్థం కావడం లేదు. నీ కుటుంబంలో వారిని బాధ పెడుతూ నీవు ఏం మూట కట్టుకుంటావు చెప్పు, ఒక్క పాపం తప్ప. ఇలా చూడు, నిన్ను నేను హెచ్చరిస్తున్నాను. నువ్వు ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటే నీవు మాత్రం ప్రమాదంలో పడతావు. నీవు బయట అందరి దగ్గర ఎంతో మర్యాదస్తుడిగా, ఎంతో మంచివాడిగా, ఏమీ తెలియనటువంటి వాడిలాగా చక్కగా ఉంటావు. నీ నటన నీ కుటుంబానికి తెలుసు. ఆ తరువాత నీ సాయికి తెలుసని మర్చిపోవద్దు. ఎలా తెలుస్తుంది అని అనుకుంటున్నావా? నాకు తెలియనిదంటూ ఏదైనా ఉంటుందా? నీవు చేసేటటువంటి ప్రతి పని నేను చూస్తూనే ఉంటానుగా. నీవు ప్రవర్తించేటటువంటి తీరంతా కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. అలాగే నీ గురించి తెలిసినప్పుడు నీ కుటుంబం గురించి కూడా తెలుస్తుంది కదా. వారు నీ గురించి ఏ విధంగా అయితే అనుకుంటున్నారో అదంతా కూడా నీకు తెలుసా? నిజం చెప్పాలి అంటే నీ కుటుంబం తప్ప ఇంకా ఎవ్వరూ కూడా నిన్ను అంతగా ప్రేమించరు. అటువంటి వారిని వదిలిపెట్టుకున్నావు అంటే నీ అంత దురదృష్టవంతుడు ఏ జన్మలో కూడా ఎక్కడా కూడా పుట్టలేదని అనుకుంటాను. చాలా ఆగ్రహం వస్తుంది నాకు. అందుకే ఈ విధమైనటువంటి కఠినమైనటువంటి మాటలు మాట్లాడాల్సి వస్తుంది. ఒక్కటే చెబుతున్నాను, నిన్ను హెచ్చరిస్తున్నాను. కొద్ది రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ సమయంలోపు నీవు మారావా నీకంతా కూడా మంచి జరుగుతుంది. లేదంటే నీ కుటుంబం నీకు దూరమైపోతుంది. వారు ఎక్కడికి వెళ్ళినా సంతోషంగా బ్రతుకుతారు. ఎందుకంటే వారందరూ కూడా కలిసే ఉన్నారు కాబట్టి.
కానీ నీ ఒక్కడివి మాత్రమే వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నావు. అలాంటి ప్రవర్తన కలిగిన వారికి ఎవరికైనా సరే ఒంటరితనం తప్పదు. నీవు అందరిలో ఉన్నా సరే ఒంటరిగానే బ్రతుకుతున్నావు. చేసిందంతా కూడా నీవే, కానీ బాధపడేది మాత్రం వారు. ఎందుకలా చేస్తున్నావు చెప్పు? వారు ఏం చేశారని బాధిస్తున్నావు? నీవు పరిపూర్ణంగా మారేందుకు వారు నీకు చాలా సమయం కేటాయించారు. ఆ సమయం కనుక అయిపోయింది అంటే వారు నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయేందుకు సిద్ధంగా ఉన్నారు. బాధ్యత నా మీద పెట్టారు. బాబా, అతను మనసు మారి మంచిగా అయ్యేలా చూడు తండ్రి అని నాకు ప్రతిరోజు కూడా ప్రార్థిస్తూ ఉన్నారు. నిన్ను ఎన్నోసార్లు హెచ్చరించాను, కానీ నీవు మాత్రం మారడం లేదు. ఇదే చివరిసారిగా నీకు నేను చెప్పాలి అని అనుకుంటున్నాను. నేను చెప్పేటటువంటి ఈ మాటలను అశ్రద్ధగా పెడచెవిన పెట్టావు అంటే ఆ తరువాత తప్పకుండా నష్టాన్ని చూడాల్సి వస్తుంది. ఇక మారుతావా లేదా అనేది నీ ఇష్టం. మారితే అదృష్టవంతుడివి. ఒకవేళ మారకపోతే నీ కర్మఫలాన్ని నీవు తప్పకుండా అనుభవిస్తావు. ఇది నీకోసం నేను ఇస్తున్నటువంటి చివరి అవకాశం. నిజానికి నీ మనసు చాలా మంచిది. అలాగే అందరినీ మంచివారని నమ్మేస్తావు. కానీ ఎవరైతే మంచివారు అని నమ్మావో వారే నిన్ను అంధకారంలోకి కూరుకుపోయేలా చేశారు. చివరకు చెడు వ్యసనాలను నీకు బహుమతిగా ఇచ్చి వారు మాత్రం శాశ్వతంగా నీ నుండి పక్కకు జారుకున్నారు. కానీ దాని ఫలితం ఈరోజు నీవు అనవసరమైనటువంటి కొన్ని వ్యసనాల వలన ఎన్నో ఇబ్బందులు పాలవుతూ, అలాగే నీ ఆరోగ్యం సైతం ఎంతో పాడైపోయి అనవసరమైనటువంటి కోపాన్ని నీలో నింపుకున్నావు సరే, కానీ ఆ కోపాన్ని మొత్తము కూడా ఏ పాపము తెలియనటువంటి నీ కుటుంబ సభ్యులపై ప్రదర్శించటం చాలా తప్పు. ఎవరికైనా సరే చెడు వ్యసనాలలో కూరుకుపోయిన వారికి వారిని మంచి మార్గంలో పెట్టేందుకు భగవంతుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అలాగే వారి ముందు ఎన్నో అవకాశాలు కూడా ఇస్తూ ఉంటాడు. కానీ వారు గమనించి వాటిని తెలుసుకొని వాటిని చక్కగా అమలు చేయాలి. అప్పుడు భగవంతుని యొక్క సహకారం కూడా పూర్తిగా ఉంటుంది. లేదంటే పాపపు పనులు చేసేటటువంటి చేతులతో పూజలు చేస్తే ఎప్పుడూ కూడా ఫలించవు. దురాలోచనలు కలిగినటువంటి మనసుకి భగవంతునిపై ధ్యాస ఎప్పటికీ కూడా పుట్టలేదు. అలాగే చెడు పలుకులు పలికేటటువంటి నోటికి భగవన్నామం కూడా రుచించదు. భగవంతుని యొక్క నామాన్ని పలకాలన్నా దానికి ఒక అర్హత ఉండాలి. పరమేశ్వరుని యొక్క పూజను చెయ్యాలన్నా దానికి అదృష్టం ఉండాలి. అలాగే భగవంతునిపై ధ్యాస రావాలన్నా దానికి ఎంతో పుణ్యం చేసి ఉండాలి. ఆ భగవంతుని చేరుకోవడం కష్టమే అయినప్పటికీ చేరుకోగలిగితే నిన్ను తన ఒడిలో పెట్టుకొని లాలిస్తాడు.
ఏదైతే నీవు నష్టపోయావో, దేని గురించైతే ఎక్కువగా ఆలోచించి చెడు వ్యసనాలకు బానిసవయ్యావో మరలా అక్కడి నుండే మొదలుపెట్టు. తప్పకుండా ఈసారి మంచి అవకాశాన్ని నీకు ఇస్తాను. వచ్చినటువంటి అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకుండా వచ్చేటటువంటి చిన్న రాబడినైనా సరే వచ్చినంతలో సంతోషంగా నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా చాలా ప్రేమగా ఆప్యాయతగా చూసుకుంటూ వారితో ఆప్యాయతంగా ఉండు. ఆ తరువాత ముందు ముందు రోజులలో ఆ చిన్న రాబడి కాస్త పెద్ద మొత్తంలో నీకు ఒక ఉన్నత స్థితిని కలిగించే విధంగా ఈ సాయి నీపై అనుగ్రహాన్ని కురిపిస్తాడు. నన్ను నమ్ముకున్నటువంటి నీ కుటుంబాన్ని నేను ఎప్పటికీ కూడా అన్యాయం చేయను. నీకు నీ కుటుంబానికి సదా తోడుగా ఉంటాను. నేను చెప్పినటువంటి ప్రతి మాటను కూడా తూచా తప్పకుండా జాగ్రత్తగా పాటించి నీవు అనుకున్నటువంటి లక్ష్యంపై దృష్టి సారించు. తప్పకుండా విజయాన్ని పొందుతావు. ఈ సంవత్సరంలో నీవు గెలుపుబాట పట్టడం తథ్యం. ఇది నీ సాయి నీకు ఇస్తున్నటువంటి ప్రమాణం. ఇక నుండి నీ కుటుంబంలో ఎప్పుడూ కూడా దుఃఖం అనేటటువంటి మాట రానివ్వకుండా, వారితో కోపాన్ని పెంచుకోకుండా సఖ్యతగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ ఆశీర్వదిస్తున్నాడు. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.